అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మున్సిపాలిటీ పరిధిలో 11వ వార్డులో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్న టీడీపీకి వైసీపీ ప్రచార రథం అడ్డం రావడంతో వాహనాన్ని తీయాలని టీడీపీ శ్రేణులు సూచించారు. దీంతో వైసీపీ శ్రేణులకు టీడీపీ శ్రేణులకు మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. వైసీపీ ప్రచార వాహనం జనరేటర్ తాళం చెవి తీసుకున్నారని వైసీపీ నాయకులు టీడీపీ నాయకులను అడగటంతో టీడీపీ వైసీపీ నాయకుల మధ్య మాటల యుద్ధం, తోపులాట జరిగి పెద్ద గొడవకు దారితీసింది. పోలీసులు రంగప్రవేశం చేసిన పరిస్థితి అదుపులోకి రాని పరిస్థితి నెలకొంది. కాసేపటికి ఇరు పార్టీల నేతలను చెదరగొట్టారు. మాజీ మున్సిపల్ చైర్మన్ రమేష్ అస్వస్థతకు గురవటంతో అనంతపురం ఆసుపత్రికి తరలించారు. ఇరు పార్టీలు ఒకరిపై ఒకరు పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసుకున్నారు. దీనిపై పట్టణ సీఐ హరినాథ్ కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు.